అలాగే జోన్ చైర్మన్ గారిని, రీజనల్ చైర్మన్ అగర్వాల్ గారిని కూడా రమ్మని రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వెంకటేశ్వరరావు మా అధ్యక్షులు బి.వి.ఆర్ కళా కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షులు కూడా వేదిక దగ్గరికి వచ్చి రిబ్బన్ కట్ చేసి వేదికను ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము. ముందు కట్ చేసిన తర్వాత అప్పుడు బొకేలు ఇద్దాం. అదే వేదిక వేదిక మీద రండి హనుమంతరావు గారు, రండి చంటి గారు. మొత్తం పిల్లలందరూ చప్పట్లు కొట్టాలి, పెద్దవాళ్ళు కూడా. Thank you sir. Nataraju పూజ చేయవలసిందిగా ఉన్న పెద్దల్ని, అలాగే మా న్యాయ నిర్ణేతలైన పిల్లలు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. డాన్స్ మాస్టర్స్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. వంశీ, మౌనిక, లత మేడం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. డాన్స్ మేడమ్స్ ఎవరైనా సరే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మౌనిక మేడం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే డాన్స్ మేడమ్స్ ఎవరన్నా సరే, సార్లు కానీ, నాట్యాచార్యులు, నాట్య ప్రవీణులు ఎవరన్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ పోటీలు ఉద్దేశించి మన పేరుచర్ల మురళీకృష్ణరాజు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బి.వి.ఆర్ కళా కేంద్రం ఆధ్వర్యంలో ముప్పై ఒకటవ జాతీయ స్థాయి నాటక పోటీలు ఈరోజు మనం అందరం ప్రారంభించుకున్నాం. మరి బి.వి.ఆర్ కళా కేంద్రంలో ఎంతో మంది యువతకి ప్రోత్సాహం ఇస్తూ, కళాకారులను గౌరవిస్తూ, మరి ఈ నాటక పోటీల్ని మనం ముప్పై ఒక సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా మనం చేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఇంతటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మన పెద్దలు బుద్దాల వెంకటరామారావు గారి ఆధ్వర్యంలో వారి టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కోవిడ్ తర్వాత ఈ నాటక పరిషత్తులు కానీ, ఈ సంఘాలు కానీ, వివిధ స్వచ్ఛంద సంస్థలు కానీ అన్ని కూడా కొంత స్తబ్దత రావడం జరిగింది. మరి బుద్దాల రామారావు గారు పూనుకొని కళలకి ప్రోత్సాహం అందించకపోతే మన సృష్టికి మూలమైనటువంటి కొన్ని ఆధారాలు చరిత్రలో కనుమరుగుతాయని తలిచి స్వయంగా ఆయన రాష్ట్రం నలుమూలలా కూడా పర్యటించి ఈ కళా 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 కేంద్రాలు, కళా వేదికలు ఎక్కడున్నాయో మా టీం అందరినీ కూడా సహకారం అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ మళ్ళీ తిరిగి ఒక ట్రాక్ మీద తీసుకురావడం జరిగింది. ముందుగా బుద్దాల రామారావు గారు మన అందరి తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా చిన్నారుల్లో ఉన్నటువంటి ఈ సృజనాత్మకమైన కళల్ని బయటికి తీసుకురావడానికి వారి పేరెంట్స్ కానీ, ఆ నాటక డ్యాన్స్ మాస్టర్స్ గురువులు కానీ మరి ఎంతో శ్రమకి కూర్చి వారి తర్ఫీదు ఇవ్వడం, వారు ఈ వేదిక మీద వారి యొక్క ప్రతిభా పాఠవాలని ప్రదర్శించడం జరుగుతుంది. మరి వీరందరికీ కూడా ప్రోత్సాహం అందించవలసినటువంటి బాధ్యత దాతలపై, మెయిన్ స్పాన్సర్స్ పై కూడా ఉంది. ఎందుకంటే రామారావు గారు ఆయన సొంత ఖర్చుతో ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మనం కూడా మన సహకారం అందించి ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాన్ని భావితరాలకు అందించాలని మనం మన మనసులో కోరుకుంటున్నామో అది ఆచరణ రూపంలో రావాలంటే ఈ స్పాన్సర్స్ అందరూ కూడా ముందుకు రావాలి, వీరిని ప్రోత్సహించాలి. మరి ఈ రోజున ఈ వేదిక మీద ప్రదర్శన అందిస్తున్నటువంటి చిన్నారులందరికీ కూడా మా అందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ మీరు భవిష్యత్తులో మరి మంచి కార్యక్రమాల్లో మీ ప్రతిభా పాఠవాలను చాటుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బి.వి.ఆర్ కళా కేంద్రం టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
పేరు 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 జూనియర్స్ ఏనమ్మా? Seniors seniors.
Tejasri classical seniors Akividu వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. సార్, ఆ లిస్ట్ అసలు ఫాలో అవ్వద్దు దయవుంచి, మొత్తం రాంగ్ ఉంది. అది జానపదాల్లో వెళ్ళిన పేరు. అది అమ్మాయి ఇవ్వటం కూడా తేజాన్ని ఇచ్చింది, ఇప్పుడు పేరు మార్చారన్నమాట. డాన్స్ మాస్టర్స్కి మేడమ్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా పూర్తి పేరు కరెక్ట్గా ఇవ్వండి. మామూలుగా మనం వాడుక భాషలో పిలుస్తాం పిల్లల్ని చంటి, బుజ్జి, కన్నా అని, అలా ఇవ్వకండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ వస్తుంది. అదే పేరు మేము నోట్ చేసుకుంటాం, తర్వాత కాదనే కాంప్లికేషన్ వస్తుంది. దయవుంచి డాన్స్ మాస్టర్స్ గమనించాల్సిందిగా కోరుతున్నాను. Tejasri Tejasri seniors classical M. Raja రెడీయా? ఒక్క నిమిషం. హనుమంతరావు గారు ఒక్క సెకండ్ ప్రార్థన చేయండి, ఒక్క సెకండ్. ఈలోపు రెడీ చేసుకుంటారు.
సరస్వతి నమస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే. సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి భారతి దేవి భవ బంధ విమోచని రూపిణి భారతి దేవి భవ బంధ విమోచని రూపిణి భారమనను బ్రోచుటకు బాల సుబ్రహ్మణ్యనుతే పద స ప ప ప ప ప ప పద స ప ప ప ప సరి పద ని స ని స సరస్వతి నమోస్తుతే సామగాన స్వరూపిణి సరస్వతి నమోస్తుతే.
Hello hello. M Tejasri, classical senior, Akividu.
కుంజరగమనే శిశు పంకజ గురు.